Hello everyone, welcome back to my channel. Telangana ప్రజలకు సంబంధించిన ఒక కీలకమైన update తో మీ ముందుకు వచ్చాము. ration కార్డుదారులకు telangana ప్రభుత్వం తాజాగా తీసుకున్న ఒక కఠిన నిర్ణయం ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలపై ఆధారపడుతున్న లబ్ధిదారులకు ఇది నిజంగా ఒక భారీ షాక్ అనే చెప్పాలి. telanganaలో ration కార్డుల వ్యవస్థను మరింత పారదర్శకంగా మార్చేందుకు ప్రభుత్వం కఠిన చర్యలు సిద్ధమైంది. అనర్హులు సంక్షేమ పథకాల లాభాలు పొందకుండా అడ్డుకట్టు వేయాలనే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఇప్పటి వరకు కొంతమంది అర్హత లేని వారు కూడా ration కార్డుల ద్వారా ప్రభుత్వం ప్రయోజనాలు పొందుతున్నారని ప్రభుత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలోనే ration కార్డులపై సమగ్రంగా పునర్పరిశీలన చేపట్టాలని నిర్ణయించింది. ఈ ప్రక్రియలో భాగంగా కుటుంబ ఆదాయం, ఆస్తుల వివరాలు, ప్రభుత్వ ఉద్యోగం లేదా ప్రైవేట్ ఉద్యోగ సమాచారం, వాహనాలు, బ్యాంక్ ఖాతాల వివరాలు వంటి అంశాలను పరిశీలించనున్నారు. అర్హత లేని వారు గుర్తించబడితే వారి ration కార్డులను రద్దు చేసే అవకాశం కూడా ఉందని స్పష్టంగా చెబుతున్నారు. అంతేకాకుండా ration card రద్దుతో పాటు పలు సంక్షేమ పథకాలు లాభాలు కూడా కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నిర్ణయం వల్ల నిజమైన పేదలకు న్యాయం జరుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. అయితే మరోవైపు ration card మీదే ఆధారపడిన చాలా మంది ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం మాత్రం అనర్హులైన వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదని, కేవలం అనర్హులు మాత్రమే తొలగిస్తామని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ration card కలిగిన ప్రతి ఒక్కరూ తమ వివరాలు సరిచూసుకోవాలని, అవసరమైన పత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలని అధికారులు సూచించారు. ఈ అంశంపై మీ అభిప్రాయం ఏంటి? ఈ నిర్ణయం సరైనదేనా లేదా ప్రజలకు ఇబ్బందికరమా? మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి ముఖ్యమైన telangana updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.